ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారిని ఆదర్శంగా తీసుకోవాలని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూర్ మోడల్ స్కూల్ కు వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ వారు దాదాపు 1,05,000 రూపాయల విలువ గల రిఫ్రిజిరేటర్, వాటర్ ప్యూరిఫైయర్ ను అందజేయగా వాటిని తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వాషింగ్టన్ లో ప్రవాస తెలంగాణ వాసులు వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ ను 2014లో స్థాపించి సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను అమెరికాలోని పిల్లలు తెలుసుకునేలా తెలంగాణ ఏర్పాటు దినోత్సవం, బతుకమ్మ సంబరాలు, వన భోజనాలు, ఇతర కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ ప్రతినిధి పన్యాల రాజశేఖర్ రెడ్డి తెలిపారు. వాటితో పాటు తెలంగాణ వ్యాప్తంగా వాట్జీ హోప్ ప్రోగ్రాం ద్వారా ప్రభుత్వ పాఠశాలకు అవసరమైన మౌలిక సదుపాయాలను అందజేస్తున్నామని అన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అలవర్చుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని చైర్మన్ తిరుపతి రెడ్డి పిలుపునిచ్చారు. విదేశాలలో ఉండి కూడా వారు చదువుకున్న ప్రభుత్వ పాఠశాలలపై ప్రేమతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ అధ్యక్షుడు పన్యాల నాగార్జున్ రెడ్డిని, ఉపాధ్యక్షుడు రాజేష్ను, ప్రధాన కార్యదర్శి ఐలేని గిరీష్ రావును మండల ప్రజలు అభినందిస్తున్నారు. పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి పావని, మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ అర్జిత్ కౌర్, అసోసియేషన్ ప్రతినిధి పన్యాల రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు పూదరి వేణుగోపాల్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ సాంబారి బాబు, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, గజ్జెల రాములు, ఎలగందుల లక్ష్మణ్, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
చదువుకున్న విద్యనే. మీరు ఒకటి, మీరు ఎవరినైనా అడగండి, మీరు టీచర్లు ఉన్నారు కదా, వీళ్ళు టెట్ ఎగ్జామ్ అంటే వస్తారు, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది, అంతే కదా? టెట్ అంటాం మనం. ఏ పుస్తకాలు చదువుతారు మీరు? వాళ్ళు ఏ పుస్తకాలు చదువుతారు మీకు తెలుసా?
ఖచ్చితంగా ఈ స్కూల్లో గ్రౌండ్ ఏ విధంగా చేద్దాం, ఎట్లా చేద్దాం, దాన్ని క్లీన్ చేయించి దాన్ని అది చేయించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ పీటీ సార్ లేరు అనేది, మేడం కూడా లేరు అని చెప్పారు. ఖచ్చితంగా ఇవాళ మేము సార్ దృష్టికి తీసుకెళ్తాం. ఇది తొందరనే ఈ జనవరిలో మళ్ళీ కొంచెం ఆల్రెడీ ట్రాన్స్ఫర్స్ ఉంటే ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళను అది చేస్తామని చెప్పారు. దాన్ని కూడా మేము తీసుకెళ్దాం. 6 గంటలకు ఖచ్చితంగా 6 గంటలకు ఉంటే ముందు మీ ఇంట్లో మీరు లేచి కూర్చోవాలి. వీలైతే చదువుకోండి, లేదా కూర్చోండి, కానీ 6 గంటలకు మాత్రం లేవాలి. మీరు 6 గంటలు లేచినంటే మరి ఒక రోజు టైం పాస్ చేస్తారు, రెండో రోజు మూడో రోజు ఆటోమేటిక్గా బుక్ పడతారు, చదువుతారు, చదవాలనే ఆలోచన వస్తుంది. ఖచ్చితంగా రోజు ఎంతమంది మీ ఫ్రెండ్కి చెప్పండి, నేను ఇవాళ 6 గంటలు లేచిన ఖచ్చితంగా, అంటే ఒకవేళ 5:30 6 గంటలు బాగా మబ్బులు లేవాల్సిన అవసరం లేదు.
ఈరోజు మనము ఈ వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ తరఫున
మైక్ దగ్గర పెట్టుకోవాలి.
వాళ్ళు ఈ యొక్క వాటర్ కూలర్ మరియు బేసిక్గా 2014 ఇయర్లో తెలంగాణ ఏర్పడ్డాక ఈ వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ అనేది ఫామ్ అయ్యింది యూఎస్లో. సో వాళ్ళు they do something to the Telangana state. ఎక్కడైతే ఇక్కడైతే వెనుకబడిన జిల్లాలు, స్కూళ్ళు ఏవైతే వారికి ఏవైతే నెసెసిటీ ఉన్నాయో వాటి గురించి కొంతమంది ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక అసోసియేషన్ ఏర్పడి కొంచెం వాళ్ళు స్కూల్స్కి డొనేషను ఎక్కడైతే వాళ్ళు చాలా డిస్టిక్లలో చాలా స్కూల్స్లో వాళ్ళు చాలా డొనేట్ చేయడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ ఇదే విధంగా మన 2023 చిగురుమామిడి జెడ్పిఎస్ స్కూల్లో కూడా మేము చేసాము. సో ఆ ఇయర్ అప్పుడు అక్కడ కొంచెం కౌంట్ స్ట్రెంత్ తక్కువ ఉండే, బట్ అదే టైంలో మనకి రమేష్ సారు ఇలా ఇక్కడ ముల్కనూరు స్కూల్లో చాలామంది స్ట్రెంత్ ఉన్నారు, so next year we can plan చేద్దామని చెప్పేసి అంటే, సో అదే నేను వాళ్ళకి ఆ వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ వాళ్ళకి ఒక ప్రపోజల్ పెట్టాను. So they come forward with that. So అదేవిధంగా ఈ ఇయర్ మనము ఇక్కడ వాళ్ళు బహుకరించడం జరిగింది. We are really thankful to the Washington Telangana Association and their members and board directors. So we are really appreciate them, their efforts. Thank you, thank you everyone. ఈరోజు మనము ఈ వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ తరఫున
మైక్ దగ్గర పెట్టుకోవాలి.
వాళ్ళు ఈ యొక్క వాటర్ కూలర్ మరియు బేసిక్గా 2014 ఇయర్లో తెలంగాణ ఏర్పడ్డాక ఈ వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ అనేది ఫామ్ అయ్యింది యూఎస్లో. సో వాళ్ళు they do something to the Telangana state. ఎక్కడైతే ఇక్కడైతే వెనుకబడిన జిల్లాలు, స్కూళ్ళు ఏవైతే వారికి ఏవైతే నెసెసిటీ ఉన్నాయో వాటి గురించి కొంతమంది ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక అసోసియేషన్ ఏర్పడి కొంచెం వాళ్ళు స్కూల్స్కి డొనేషను ఎక్కడైతే వాళ్ళు చాలా డిస్ట్రిక్ట్లలో, చాలా స్కూల్స్లో వాళ్ళు చాలా డొనేట్ చేయడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ ఇదే విధంగా మన 2023 చిగురుమామిడి జెడ్పిఎస్ స్కూల్లో కూడా మేము చేశాము. సో ఆ ఇయర్ అప్పుడు అక్కడ కొంచెం కౌంట్ స్ట్రెంత్ తక్కువ ఉండే. బట్ అదే టైంలో మనకి రమేష్ సారు ఇలా ఇక్కడ ముల్కనూరు స్కూల్లో చాలామంది స్ట్రెంత్ ఉన్నారు, so next year we can plan చేద్దామని చెప్పేసి అంటే, సో అదే నేను వాళ్ళకి ఆ వాషింగ్టన్ తెలంగాణ అసోసియేషన్ వాళ్ళకి ఒక ప్రపోజల్ పెట్టాను. So they come forward with that. So అదేవిధంగా ఈ ఇయర్ మనము ఇక్కడ వాళ్ళు బహుకరించడం జరిగింది. We are really thankful to the Washington Telangana Association and their members and board directors. So we are really appreciate them, their efforts. Thank you, thank you everyone.